Waves Media Teluguకి స్వాగతం. దివంగత నేత, పేదల పాలిటి పెన్నిది, అపర భగీరథుడు వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి 16వ వర్ధంతి సందర్భంగా వినుకొండ పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు దివంగత నేత డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ PAC number వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు, వారితో పాటు మరియు నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో రైతాంగం తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. రైతులకు యూరియా సరఫరా లేక ఇబ్బందులు పడుతున్నారని, వచ్చిన యూరియా ఎరువులు కూడా కేవలం టీడీపీ నేతలకే పరిమితం అవుతుందని, రైతుల పట్ల కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రైతులకు మేలు చేసే పుష్కలంగా యూరియా అందించామని, కూటమి ప్రభుత్వంలో యూరియా లేదు, విత్తనాలు లేవు, రైతులు పంటలు రాక కష్టాలు పడుతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రైతులకు అన్ని విధాలా ఆదుకున్నాం. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం తప్ప ఈ కూటమి ప్రభుత్వం ఏమీ చేయట్లేదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దివంగత నేత మన ప్రియతమ నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి అదేవిధంగా మీరందరూ కూడా మరి రాజశేఖర రెడ్డి గారి ప్రతి ఒక్క పాలన చేస్తున్న ప్రతి ఒక్కరికి ఇవాళ ఆయనతో పోల్చుకుంటే మన జగన్మోహన్ రెడ్డి గారు కనిపిస్తారు. కానీ మరి రాజశేఖర రెడ్డి గారు ఆనాటి పరిస్థితుల్లో బ్రహ్మాండమైనటువంటి పాలన అందించారు. రాముడి పాలన మనం చూడలేదు, కానీ రామరాజ్యం అంటే పాడి పంటలతో అందరూ రైతులు, రైతు కూలీలు అందరూ బాగున్నారని చెప్పుకునేవాళ్ళు. పాడి పంటలతో బ్రహ్మాండంగా ఆ రామరాజ్యం ఉండేదని చెప్పేవారు, మనం విన్నాం. కానీ మనం చూశాం, ఆ దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి పాలనలో పాడి పంటలతో తెలుగు రాష్ట్రాలు సస్యశ్యామలంగా కనిపించినటువంటి పరిస్థితి. అందుకే ఆ మహానుభావుడు మరి.